అందరికీ నమస్కారం, నేను మీ bcreddy. 2 రోజుల క్రితమే నేను ఒక వీడియో చేశా. జగన్మోహన్ రెడ్డి లాక్కోలేక పీక్కోలేక చస్తున్నాడు, అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసేసాడు. రాష్ట్రంలో ఉండేటటువంటి అధికార తెలుగుదేశం పార్టీ పెద్దల్లో కొంతమందిని ఆయన మీడియేటర్స్ని పంపించి ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటటువంటి కీలకమైనటువంటి అధికారులను కూడా లాబింగ్ చేసుకోవడానికి ప్రయత్నించాడు. అదేవిధంగా కేంద్ర పెద్దలతో కూడా సంప్రదింపులు జరిపాడు. కానీ ఏవీ వర్కౌట్ కాలేదు, అందరూ చేతులు ఎత్తేసాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక బెంగళూరు ప్యాలెస్లో 15 మంది క్రిమినల్స్, అత్యంత భయంకరమైనటువంటి క్రిమినల్స్, అంటే వాళ్ళు లాయర్ల, నాయకుల, లేకపోతే ఎవరనేది మనకైతే స్పష్టంగా తెలియట్లేదు. ఆ 15 మందితో అక్కడ చర్చలు జరుపుతున్నాడు. ఎలా ఈ దేశం నుంచి బయటపడాలి, ఎలా ఈ కేసుల నుంచి బయటపడాలి. ఆ బిజీలో ఆయన ఉండబట్టే ఈరోజు ఆర్కే రోజా విషయం అయితేమి, తర్వాత వచ్చి ఆయన ఎవరు రమేష్, జోగి రమేష్ విషయం అయితేమి, వల్లభనేని వంశీ విషయం అయితేమి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విషయం అయితేమి, ఇట్లా ఎవరైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళకి సంబంధించి ఎటువంటి సహాయం చేసే పరిస్థితిలో కూడా జగన్మోహన్ రెడ్డి లేడు. ఈ మీడియేటర్ ఎవరైతే ఉంటారో జగన్మోహన్ రెడ్డికి నాయకులకి మధ్య, ఆ మీడియేటర్కి వీళ్ళు కనుక ఫోన్ చేస్తే ఆయనే పీక్కోలేకపోతున్నాడు, మీదేం బీకుతాడు, సైలెంట్గా ఉండండి, లేకపోతే ప్రభుత్వానికి సరెండర్ అయిపోండి, ఏమీ చేసే పరిస్థితి లేదు, ముందు ఆయన బయటపడితే తర్వాత మీ గురించి ఆలోచిస్తాడు అనే విషయాన్ని నేను 2 రోజుల క్రితమే వీడియో పెట్టాను. అయితే నిన్నటి నుంచి బయటకు వస్తుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకి పారిపోవడానికి సిద్ధపడ్డాడు. హైదరాబాద్లో సిబిఐ కోర్టులో కూడా పిటిషన్ వేసుకున్నారు ఇద్దరు, A1 A2, Vijayasaireddy తర్వాత వచ్చి జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా వెళ్ళిపోతారు. ఒకవేళ ఈ నాంపల్లి సిబిఐ కోర్టులో అనుమతి వచ్చినా రాకపోయినా సుప్రీంకోర్టులో అనుమతి వచ్చే విధంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టైనా సరే లాయర్లకి ఖచ్చితంగా అనుమతి తీసుకుంటారు. ఆ తర్వాత ఇద్దరు కూడా 2 దేశాలకు వెళ్ళిపోతారు. ఒక ఆయన యూకేకి వెళ్ళిపోతే ఒక ఆయన యూరోప్లో ఉండేటటువంటి ఒక కంట్రీకి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి ఆన్ అరైవల్ వీసా ద్వారా దక్షిణ అమెరికాలోని కొన్ని కంట్రీస్ ఉన్నాయి, ఆ కంట్రీస్కి వెళ్ళిపోతారు. ఆ కంట్రీస్కి ఏంటంటే యూకే వీసాతో కూడా అక్కడికి వెళ్ళిపోవచ్చు, లేదంటే ఇండియన్ పాస్పోర్ట్తో కూడా ఆన్ అరైవల్ వీసా తీసుకొని అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వీసా తీసుకొని ఆ దేశంలోకి ఎంటర్ అయిపోయి, ఆ దేశంలో ఏంటంటే కొన్ని దేశాలు ఉన్నాయి క్రిమినల్స్కి మాత్రమే ఆశ్రయం ఇచ్చేటటువంటి కొన్ని దేశాలు, ఆఫ్రికాలో కానివ్వండి, దక్షిణ అమెరికాలో కానివ్వండి, క్రిమినల్స్కి ఆశ్రయం ఇచ్చే కొన్ని కంట్రీస్ ఉన్నాయన్నమాట. వాళ్ళు ఏంటంటే ఒక $5,000 $10,000 ఆ దేశానికి కానీ ఇచ్చేస్తే వాళ్ళకి పౌరసత్వం ఇచ్చేస్తారు. ఆ తర్వాత ఈ భారతదేశంతో వాళ్ళకి న్యాయపరమైనటువంటి ఒప్పందాలు ఏమీ లేవు.
ఒకవేళ ఇక్కడి నుంచి సిబిఐ అక్కడికి వెళ్ళినా కానీ ఆ క్యాండిడేట్ని వీళ్ళకి అప్పచెప్పరు. అట్లా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ విధంగా ఏదన్నా ఒక కంట్రీకి జంప్ అయిపోదాము, ఆ తర్వాత హవాలా ద్వారా, హవాలా అంటే విదేశీ డబ్బుని ఇక్కడికి తెచ్చుకోవటం కాదు, వీళ్ళంతా రివర్స్లో ఆలోచిస్తారు కాబట్టి ఇక్కడ వీళ్ళు 5 సంవత్సరాల్లో సంపాదించినటువంటి ప్రజల నుంచి దోచుకున్నటువంటి దాదాపుగా 10 లక్షల కోట్ల రూపాయలు ఉందండి. మీరు ఆశ్చర్యపోతారు. ఈ ఆధారాలంతా కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర, ఎన్డీఏ గవర్నమెంట్ దగ్గర ఈ ఆధారాలన్నీ ఉన్నాయి. కాకపోతే అరెస్టు కోసము తీగ లాగుతున్నారు. డొంకంతా దాదాపుగా కదిలేసింది. ఇక వన్ స్టెప్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయటం. అందులో భాగంగానే నిన్న ముఖ్యమంత్రి గారు హడావిడిగా సిబిఐకి అనుమతి ఇచ్చేశారు. డైరెక్ట్గా వాళ్ళు ఎవరినైనా విచారించుకోవచ్చు, ఏ ముద్దాయినైనా తీసుకోపోవచ్చు. కేవలం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి, ఇంకా ఎవరినైనా అరెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారు గజెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అంటే ఈయన విదేశాలకు వెళ్ళిపోతాడేమో అని చెప్పి. కానీ ఇక్కడ పక్కాగా మనకు అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే A1 Jaganmohan Reddy గారు, A2 Vijayasaireddy గారు ఎటువంటి పరిస్థితుల్లో జంప్ అయిపోతారు. దీన్ని మాత్రం ఎవ్వరూ ఆపలేరు. ఆరోగ్య కారణాలు చెప్పుకోవచ్చు, లేకపోతే ఇంకొక కారణాలు చెప్పుకోవచ్చు, ఇంకొక కారణాలు చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ అనుమతి ఇవ్వకపోతే హైకోర్టుకి వెళ్తారు, హైకోర్టు కాకపోతే సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఈలోగా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏవైనా కేసు నమోదు చేయగలిగితే, ఇప్పుడు లిక్కర్ స్కామ్కి సంబంధించి దాదాపుగా అన్ని ఆధారాలు సేకరించేసింది గవర్నమెంట్. అంటే ఇంకా కొంత క్రాస్ చెకింగ్ ఉంది కాబట్టి ఈ క్రాస్ చెకింగ్ అంతా కన్ఫర్మ్ చేసుకొని, అంటే ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఎన్నెన్నా ప్రజల్లో 40% ఓటింగ్ సంపాదించినటువంటి ఒక నాయకుడు కాబట్టి ఏదో ఒక కాగితం ముక్క తీసుకొని గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన విధంగా అర్ధరాత్రి ఇళ్లలో దూకేసి అరెస్ట్ చేసి తీసుకొని వచ్చి అరికాళ్ళు పగలగొట్టే పని అయితే ఈ ప్రభుత్వం చేయలేదు. ఏదైనా చట్టబద్ధంగా న్యాయస్థానం ముందు రేపు నిలబెట్టినప్పుడు ఎలాంటి అవరోధాలు రాకూడదు, ఆటంకాలు కలగకూడదు, బెయిల్ రాకూడదు. ముఖ్యంగా ఇతనికి బెయిల్ రాకూడదు అనమాట. కాబట్టి ఏంటంటే బలమైన సాక్ష్యాలు సేకరించే పనిలో ఇప్పుడు సిఐడి కానీ ఏసీబీ కానీ నిమగ్నమై ఉంది. 10 రోజుల లోపలే, అంటే జస్ట్ ఒక 10 డేస్ లోపల పక్కాగా ఆధారాలు సేకరించి జగన్మోహన్ రెడ్డిని అదుపులోకి తీసుకునేదానికి అవకాశం అయితే ఉంది. ఈలోగా ఈ 10 రోజుల లోపల కానీ అనుమతి వస్తే వీళ్ళు యూకేకి పారిపోయి, అక్కడి నుంచి దక్షిణ అమెరికాకి పారిపోయి, అక్కడి నుంచి ఆఫ్రికా దేశాలకు కానీ వెళ్ళిపోయి అక్కడ పౌరసత్వం తీసుకొని అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారు. ఎటువంటి పరిస్థితుల్లో ఇండియాకు వచ్చేదానికి అవకాశమే లేదు. ఇక్కడ దాచిపెట్టుకున్నటువంటి నేల మాలికల్లో దాచిపెట్టినటువంటి డబ్బును మొత్తాన్ని కూడా ఇక్కడి నుంచి హవాలా ద్వారా ఆ దేశానికి పంపించేసుకొని అక్కడే బతుకుతారు. ఈలోగా నాకున్నటువంటి పక్కా సమాచారం ఏంటంటే భారతీ రెడ్డి గారు మాత్రం ఇండియాలోనే ఉంటారు. ఎందుకంటే ఆమె మీద బలంగా ఏ కేసులు లేవు, సాక్ష్యాలు కూడా దొరకలేదు. ఒక సిబిఐ కేసు ఉంది, అందులో కూడా ఈమెం ప్రధాన ముద్దాయి కాదు కాబట్టి, ఈమెమి అంత చిక్కుల్లో లేదు కాబట్టి ఇక్కడ ఈ ఉండి ఈ ఆర్థిక వ్యవహారాలు అన్నీ కూడా నడిపి ఇక్కడి నుంచి అమౌంట్ మొత్తం ఆ దేశానికి ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు ఈ దేశంలో ఉండి ఆ తర్వాత ఈవిడ కూడా అక్కడికి జంప్ అయిపోతుంది అనమాట. ప్రభుత్వం ఏంటంటే చాలా అప్రమత్తంగా ఉంది. మనం ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ని, అంటే కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలో ఉండేటటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ని ఏమాత్రం తప్పుపట్టలేము. కానీ కొంత చట్ట ప్రకారం న్యాయస్థానాల యొక్క తీర్పులు కూడా కొంత ఉంటాయి కాబట్టి ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటారో న్యాయస్థానంలో అనేది మాత్రం, అదేవిధంగా ఏ విధంగా వీళ్ళు డిఫెన్స్ చేసుకుంటారు, ఏ విధంగా ఆయన్ని విదేశాలకు పోనీయకుండా అడ్డుకుంటారు అనేది కూడా మనం కొంచెం వేచి చూడాలి. మొత్తం మీద ఏంటంటే వైఎస్ఆర్సీపీ అనేది ఈ రాష్ట్రంలో క్లోజ్ అయిపోతుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జైలుకి వెళ్తాడు, ఆర్కే రోజా జైలుకి వెళ్తుంది, అందరూ బొక్కలోకి పోతారు. వీళ్ళ వివరాలు బయటికి వస్తాయి కొద్ది రోజుల్లో, మీరు చూడండి. నేను చెప్తున్నాను, ఈ వీడియో నట్నే షేర్ చేసి పెట్టుకోండి. వీళ్ళ వివరాలన్నీ బయటకు వస్తే పిల్లల కాడ చాక్లెట్లు దోసే దొంగలు ఉంటారు చూడండి, వాళ్ళకంటే నీచాతి నీచంగా ఆరోగ్యశ్రీలో డబ్బులు కూడా కొట్టేశారండి వీళ్ళు. పేదల ఆరోగ్యం కోసం ప్రభుత్వం విడుదల చేసే, ప్రభుత్వం నిర్వహించేటటువంటి ఆరోగ్యశ్రీ కార్యక్రమంలో కూడా దొంగ బిల్లులు పెట్టేసుకున్నారు. అసలు ట్రీట్మెంటే జరగకుండా ట్రీట్మెంట్ జరిగినట్టు లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసినటువంటి భయంకరమైన స్కామ్ త్వరలోనే బయటపడిపోతుంది. మీరైతే కళ్ళు బైర్లు గమ్మిపోతాయి మీకు, ఇంత దోచుకున్నారా? ఇప్పటి వరకు ఎవరైతే వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మా జగనన్న తోపు, దమ్ముంటే ఆపు, మా జగనన్న దేవుడు అనేవాళ్ళు మొత్తం కూడా ఈ వివరాలన్నీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళే ముక్కును ఏలేసుకొని ఇలాంటి నీచ నికృష్టుడికే ఇన్ని రోజులు మనం సపోర్ట్ చేసిందని వాళ్ళే సిగ్గుపడతారు. అది మీ తప్పు కాదండి, మీరేం సిగ్గుపడాల్సినటువంటి విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఎమోషనల్గా ఎవరినైనా లొంగ తీసుకోగలడు, నన్ను కూడా లొంగ తీసుకోగలడు. ఏదో ఒకటి చెప్పి రేపటి నుంచి జగనాసురుడు యొక్క భజన చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి చేసుకోగలడు. మీరు కేవలం నిమిత్తం మాత్రులు, అమాయకులు, మీరు ఎక్కడ కూడా అవమానపడాల్సిన అవసరం లేదు. బేషరతుగా మీ రాజకీయం మీరు చేసుకోండి. కాకపోతే వైఎస్ఆర్సీపీ కాదు, ఇంకా వేరే పార్టీల్లోకి వెళ్ళిపోయి స్వేచ్ఛగా మీ రాజకీయం మీరు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.